అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్న భర్త అక్రమ సంబంధం పెట్టుకొని నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నాడు అని అంటోంది శరణ్య. అసలు తన భర్త ఎవరితో ఉంటున్నాడో తెలుసుకొని వాళ్ళని విడగొట్టి నా భర్తని నన్ను కలపండి అని కోరుతోంది.
అన్ఎక్స్పెక్టెడ్గా డాడీకి హెల్త్ ఇష్యూస్ వల్ల నాకు మ్యారేజ్ చేశారు. అక్కేమో వేరే వాళ్ళని లవ్ చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇంకా ఇలా గొడవలు జరుగుతుండగా తన ఫోన్ చెక్ చేస్తే వేరే వాళ్ళ నుంచి త్వరగా ఇంటికి రా అది ఇది అని మెసేజెస్ అనేవి చూడటం జరిగింది.
ఈ మెసేజెస్ ఎప్పుడు కనిపించినాయి మీకు?
నాకు త్రీ మంత్స్ బ్యాక్ కనిపించింది.
Three months back. So అడిగావమ్మా ఈ మెసేజెస్ ఎక్కడి నుంచి అని అడిగారా?
అడిగాను అడిగాను సార్, దానికి రిప్లై ఏం లేదు, రిటర్న్ కొడుతున్నా తప్పితే రిప్లై ఏం లేదు.
అడుగుతుంటే కొడుతున్నాడు.
మేము కాలేజీలో ఉన్నప్పుడు లవ్ చేసి లవ్ చేసుకున్నాం మేడం.
ఎవరిని? ఈవిడ ఇంకెవరినన్నా?
వేరే అమ్మాయి.
వేరే అమ్మాయిని.
ఓహో,
మీ ఇంట్లో వాళ్ళు పెళ్లికి ఒప్పుకోలే, అందుకని ఈవిడ చేసుకున్నావా?
తననే చేసుకున్నాను
ఎవరిని? ఆవిడ చేసుకున్నావా?
ఏంటి ఇప్పుడు నువ్వు లవ్ చేసిన అమ్మాయిని పెళ్లి చేసేసుకున్నావా?
ఆల్రెడీ మీకు మ్యారేజ్ అయిందా?
మేడం, ఎవరికి తెలియదు.
వీళ్ళకి చెప్పలేదు నువ్వు ఆ విషయం. ఆ అమ్మాయి ఏమైంది?
ఉంది మేడం సీక్రెట్గా.
సీక్రెట్ గానా?
ఏంటి సీక్రెట్ నీ కుర్చీ కింద ఉందా? తమ్ముడు ఎంతకాలం లవ్ స్టోరీ నీది ఆ అమ్మాయితో?
Eight years
Eight years love స్టోరీయా?
కాలేజీలో ఉన్నప్పుడు.
అప్పుడు మ్యారేజ్ చేసుకుని eight years back.
Eight years అంటే వన్ ఇయర్ వన్ ఇయర్ గడిచిన తర్వాత ఇంకా మ్యారేజ్ చేసి.
సెవెన్ ఇయర్స్ అయింది పెళ్ళి.
కానీ ఆ పెళ్ళికి ఎవరు పెద్దవాళ్ళు రాలేదు, ఎవరు రాలేదు. నువ్వు సీక్రెట్గా ఎక్కడో కప్పేసావు అమ్మాయిని. ఎక్కడ కప్పేసావు?
మన అమ్మాయికి తెలుసా ఇక్కడ పెళ్లి చేసుకున్నట్టు?
తెలియదు మేడం.
ఆ అమ్మాయికి తెలియదా? తోలు తీసేస్తుంది తెలిస్తే.
ఆ అమ్మాయికి ఈ అమ్మాయి తెలీదు, ఈ అమ్మాయికి ఆ అమ్మాయి అన్నది తెలీదు. ఆ అమ్మాయితో ఏమైనా చిల్డ్రన్ ఉన్నారా నీకు? పిల్లలు ఉన్నారా?
ఒక పాప ఉంది సార్,
పాప ఉందా? ఎంత వయసు పాపది?
Five years.
Five years పాప కూడా ఉందా నీకు? అబ్బో. ఇలాగే మూడు నెలలు బట్టి ఈ అమ్మాయి అనుమానం పడుతుంది మెసేజ్లు చూసి అనేటటువంటి అంశం ఆ అమ్మాయికి చెప్పావా? ఇంకో అమ్మాయి ఎవరో ఉంది కదా ఇప్పుడు నువ్వు ఫస్ట్ చేసుకున్న అమ్మాయికి
తనకు అసలు తెలియదండి రెండో మ్యారేజ్ అయిన సంగతి.
ఈ అమ్మాయి మాకు కంప్లైంట్ ఇచ్చింది, ఎవరో కనుక్కోమంది, కనుక్కున్నాం, ఆ అమ్మాయి వచ్చింది.
వచ్చింది
చూస్తారా మీ ఇద్దరు?
పిలిపిమంటారా?
పిలిపించండి మేడం.
శ్రావ్య,
నువ్వేంటి ఇక్కడున్నావు?
ఆ ముసుగు చూడు, ముసుగు తీస్తే తెలుసు.
అసలు ఎవరమ్మా నువ్వు?
నువ్వేంటి ఇక్కడున్నావు?
నా హస్బెండ్ నీకు పని ఏంటి అసలు? స్కార్ఫ్ తీ ఫస్ట్, నువ్వు స్కార్ఫ్ తీ. ఏ నువ్వేంటి ఇక్కడ?
ఏ చెల్లి, నేను ఇక్కడే ఉంటున్నాను, నీకు తెలీదా?
చెల్ల
అది నాకు తెలియదు కదా. ఇప్పుడు నేను ఇప్పుడు చూసే వరకు నాకు తెలియదు కదా నీకు కూడా తాళి కట్టాడని. నాకు ఎయిట్ ఇయర్స్ ముందే మ్యారేజ్ అయిపోయింది, సెవెన్ ఇయర్స్.
ఏ ఒక్క నిమిషం, ఏంటి మీ ఇద్దరు ఇప్పుడు అక్క చెల్లెళ్ళా?
మేడం అవును మేడం.
అవును.
ఇప్పుడు ఏంటి ఎనిమిది సంవత్సరాల తర్వాత మీరిద్దరు ఇప్పుడు ఈ స్టేజ్ మీద చూసుకోవటం మొహం మొహం, అందులో ఈ పుణ్యాత్ముడి వల్ల.
అవును మేడం. అవును సార్.
నమస్తే, ఇది కథ కాదు జీవితం కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
శరణ్య గారు ఇక్కడ ఒక సమస్యతో రావడం అనేది జరిగింది. తనకి ఎలాంటి సమస్య వచ్చింది, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో తన్ని అడిగి తెలుసుకుందాం.
ఓకే.
నమస్తే అండి.
నా పేరు శరణ్య మేడం. మాది విజయవాడ. మా అక్క నేను ఇద్దరం ఉండేవాళ్ళం. అన్ఎక్స్ అన్ఎక్స్పెక్టెడ్గా డాడీకి హెల్త్ ఇష్యూస్ వల్ల నాకు మ్యారేజ్ చేశారు. అక్కేమో వేరే వాళ్ళని లవ్ చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. తర్వాత ఎంత ట్రై చేసినా తను తన కాంటాక్ట్ కానీ తను ఎక్కడుంది ఏంటని తెలియలేదు. ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత తిను బాగానే చూసుకున్నారు. కానీ ఇప్పుడు కొన్ని ఇష్యూస్ వల్ల ఒక ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి.
మీ మ్యారేజ్ కంటే ముందే మీ అక్క పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిందా? ఓకే.
ఓకే.
అంటే ఎన్ని ఇయర్స్ ముందమ్మా అది సుమారు?
ఎయిట్ ఇయర్స్ అవుతుంది.
ఓకే. మీ అక్క అంతకంటే ముందు త్రీ ఇయర్స్ ముందు ఒక వ్యక్తిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. ఆయన ఏంటి ఎవరు అనేది కూడా మీకు తెలియదు. వెతకలేదా అసలు? మీ అక్క మీద కంప్లైంట్ ఇవ్వలేదా మీ నాన్న?
వెతికాం మేడం, కానీ ఎక్కడ కనిపించలేదు.
యాక్చువల్ పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కంప్లైంట్లు ఇస్తారు ఇట్లాంటి కేసులో. వాళ్ళని తీసుకొచ్చినప్పుడు వాళ్ళేమో మాకు ప్రొటెక్షన్ కావాలండి అని అట్లా అంటుంటారు. అలా ఏం జరగలేదు?
అంటే అక్క చేసిన తప్పుకి మీరు మీ కుటుంబ సభ్యులందరూ మానసికంగా వదిలేశారమ్మా అక్కని, ఇంక వెతికే ప్రయత్నం కూడా చేయలేదు.
అసలు కాంటాక్ట్ లో లేదు ఇప్పటి వరకు.
లేదు మేడం.
ఓకే.
సో మీ జర్నీ ఏంటమ్మా? ఐదు సంవత్సరాల క్రితం లవ్ మ్యారేజా?
లేదు సార్, పెద్ద ఇంట్లో డా ఫాదర్కి హెల్త్ బాగోకపో పోవడం వల్ల ఇంకా మ్యారేజ్ చేస్తారు.
ఇంట్లో వాళ్ళు
అప్పులు అవన్నీ కొంచెం ఉన్నాయని చెప్పని రిలేటివ్స్ చేశారు. ఇంకా ఇప్పుడు మిస్కన్సీవ్ అయింది ఒక టూ ఇయర్స్ బ్యాక్. కన్సీవ్ అయ్యాను, మిస్క్యారీ అయింది.
ప్రెగ్నెన్సీ.
ఇంకా అప్పటి నుంచి ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి. నువ్వే మిస్ చేసుకున్నావు, నీ వల్లే అది ఇది అని చెప్పని. ఇంకా అప్పటి నుంచి సరిగ్గా ఉండట్లేదు. తన బిహేవియర్లో చేంజెస్ వచ్చినాయి. ఇంకా ఇలా గొడవలు జరుగుతుండగా తన ఫోన్ చెక్ చేస్తే వేరే వాళ్ళ నుంచి త్వరగా ఇంటికి రా అది ఇది అని మెసేజెస్ అనేవి చూడటం జరిగింది.
మీ హస్బెండ్ ఏం చేస్తారు? మీరేం చేస్తారు?
తను సాఫ్ట్వేర్ ఎంప్లాయ్.
ఓకే. మీరు?
నేను ఇంట్లోనే మేడం.
సో ఒకసారి మిస్ మిస్కన్సీవ్ అయింది, తర్వాత మళ్ళీ కన్సీవ్ అవ్వలేదమ్మా నువ్వు?
లేదు sir.
So you don't have any children, మీకేం పిల్లలు లేరు.
లేదు సార్.
సో ఈ జర్నీ అంతా స్మూత్గానే ఉంది. Two years back miss conceive అయిన దగ్గర నుంచి బ్లేమ్ గేమ్ అనేది స్టార్ట్ అయింది.
అవును సార్.
టూ టూ ఇయర్స్ బ్యాక్ వరకు మీరు అంతా బాగానే ఉన్నారు. ఏమైందమ్మా? అది కాకుండా మీ ఇద్దరి మధ్యన డిఫరెన్సెస్ ఏంటి?
ఇంకేం లేదు సార్, బిహే తన బిహేవియర్లో చేంజెస్ వచ్చినాయి. ఇంకా అప్పటి నుంచి అంతా తన ఫోన్ చెక్ చేస్తూ ఉంటే
ఈ మెసేజెస్ ఎప్పుడు కనిపించినాయి మీకు?
నాకు త్రీ మంత్స్ బ్యాక్ కనిపించింది.
Three months back.
మీ అత్త మామ వీళ్ళంతా ఎక్కడుంటారమ్మా?
వాళ్ళు లేరు మేడం.
లేరు.
లేరు మేడం.
వాళ్ళు ఎవరు లేరు. సో మీకంటూ ఎవరు కుటుంబ సభ్యులు ఎవరు?
ఒకటే డిస్ప్యూటా? కొట్టడం తిట్టడం ఏమన్నా ఉన్నాయి అట్లా?
జరుగుతుంది, గొడవలు జరుగుతూనే ఉన్నాయి.
గొడవలు జరుగుతున్నాయి.
సో అడిగేవమ్మా ఈ మెసేజెస్ ఎక్కడి నుంచి అని అడిగారా?
అడిగాను అడిగాను సార్, దానికి రిప్లై ఏం లేదు. రిటర్న్ కొడుతున్నా తప్పితే రిప్లై ఏం లేదు.
అడుగుతుంటే కొడుతున్నారు.
నీకెందుకు, నువ్వే మిస్క్యారీ చేసుకున్నావు, నీ వల్లే అది ఇది అని.
సరే, మళ్ళీ ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు కదా ఇద్దరు హ్యాపీగా ఉండి.
ఫస్ట్ హ్యాపీ అలా లేదు మేడం, గొడవలు జరుగుతున్నాయి.
సో ఏంటి ఆ టూ ఇయర్స్ బట్టి మీ ఇద్దరి మధ్యన ఫిజికల్ డిస్టెన్స్ పెరిగిపోయిందమ్మా?
Yes sir.
ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా?
ఇది ఎవరో తెలుసుకుందాం అని చెప్పాను మేడం. అసలు ఎవరు
అంటే ఆ మెసేజ్లు పంపించింది ఎవరో తెలుసుకుందామని మీరు మాకు కంప్లైంట్ ఇచ్చారు. ఓకే అమ్మా. ఏం బాబు ఏంటి సంగతి?
మేము కాలేజీలో ఉన్నప్పుడు లవ్ చేసి లవ్ చేసుకున్నాం మేడం.
ఎవరిని, ఈవిడ ఇంకెవరినన్నా?
వేరే అమ్మాయి.
వేరే అమ్మాయిని.
ఓహో.
ఇంట్లో ఒప్పుకోకపోతే.
ఏంటి అంత నంగనాచిలాగా చెప్తున్నావు, వాడికి కాస్త గట్టిగా చెప్పు.
ఇంట్లో కొడతారంట, తిడతారంట, ఇంకేంటి గట్టిగానే మాట్లాడతారు.
ఎవరు లేరని చెప్తుంది ఈవిడ. ఇంట్లో ఎవరున్నారు ఇంకా మీకు?
అన్న వదిన ఉంటారు మేడం.
అన్న వదిన, మీ అమ్మ నాన్న లేరు?
లేరు మేడం.
సో అన్న వదిన ఉన్న టైంలో మీరు ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఒక అమ్మాయిని లవ్ చేశారు. మీ ఇంట్లో వాళ్ళు పెళ్లికి ఒప్పుకోలే, అందుకని ఈవిడ చేసుకున్నావా?
తననే చేసుకున్నాను.
ఎవరిని? ఆవిడ చేసుకున్నావా?
ఏంటి ఇప్పుడు నువ్వు లవ్ చేసిన అమ్మాయిని పెళ్లి చేసేసుకున్నావా?
మేడం ఎవరికి
మ్యారేజ్ అయిందా?
వీళ్ళకి చెప్పలేదు నువ్వు ఆ విషయం. ఆ అమ్మాయి ఏమైంది?
ఉంది మేడం, సీక్రెట్ గా.
సీక్రెట్ గానా?
ఏంటి సీక్రెట్? నీ కుర్చీ కింద ఉందా?
ఏం బాబు, అమ్మాయిని పెళ్లి చేసుకున్నాక మరి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సినటువంటి అవసరం ఏంటి?
ఇంట్లో వాళ్ళు బలవంతం చేశారు మేడం. అప్పటి
నీకు అక్కడ అమ్మా నాన్న లేరు, ఎవరు లేరు, బలవంతం
శుద్ధ పూసలా మాడుతున్నావు ఏంటయ్యా? పెళ్లి అయిపోయింది, అంత అయిపోయింది, తీసుకెళ్ళొచ్చు కదా తర్వాత.
అమ్మా మీరు ఎంక్వైరీ చేసుకోలేదు వీళ్ళ గురించి? ఆ అబ్బాయి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎందుకు ఇట్లా పెళ్లి చేసుకుంటున్నాడని?
పోనీ మీ సిస్టర్ ఇలా వెళ్ళిపోయింది వేరే వ్యక్తి అనేది తెలుసా వాళ్ళకి?
తెలుసు,
వాళ్ళకి తెలుసు. అక్కడైతే ఓపెన్ గా చెప్పాడు, కానీ ఇతను బ్యాక్గ్రౌండ్ గురించి ఇతను చెప్పలేదు, వేరే వాళ్ళ ద్వారా కూడా మీరు కనుక్కోలేదు.
అంటే ఫాదర్ కి హెల్త్ బాగోపోవడం, రిలేటివ్స్ ఆడపిల్ల ఒక్కతే ఉంది, పెద్దమ్మాయి వెళ్ళిపోయింది కదా అని.
ఈ అబ్బాయి జాబ్ చేస్తున్నాడు కాబట్టి చేసేసి ఉంటారు.
తమ్ముడు ఎంతకాలం లవ్ స్టోరీ నీది ఆ అమ్మాయితో?
Eight years.
Eight years love స్టోరీయా?
కాలేజీలో ఉన్నప్పుడు.
అప్పుడు మ్యారేజ్ చేసుకుని eight years back.
Eight years అంటే వన్ ఇయర్ వన్ ఇయర్ గడిచిన తర్వాత ఇంకా మ్యారేజ్ చేసి
సెవెన్ ఇయర్స్ అయింది పెళ్ళి.
కానీ ఆ పెళ్లికి ఎవరు పెద్దవాళ్ళు రాలేదు, ఎవరు రాలేదు. నువ్వు సీక్రెట్ గా ఎక్కడో కప్పేసావు అమ్మాయిని. ఎక్కడ కప్పేసావు?
హైదరాబాద్లో ఉంటున్నాను.
హైదరాబాద్లో సీక్రెట్ గా ఉంటున్నావు.
ఎలా మెయింటైన్ చేస్తున్నావయ్యా?
మంచి టాలెంటెడ్ నువ్వు.